So hi guys, 2024 December 5th న వచ్చిన పుష్ప 2 డే 1 294 కోట్ల గ్రాస్ అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు friends. Day 1 all time record, ఐదు స్టేట్లో ఐదు భాషల్లో ఆల్ టైమ్ రికార్డ్ పెట్టిన one and only film Pushpa 2 అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాంటి వండర్స్ అయితే క్రియేట్ చేసినాయి అని చెప్పుకోవచ్చు. భారీ ఎక్సెప్టేషన్ అయితే ఈ సినిమా అయితే ఉండే అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాని బ్రేక్ చేసే ఛాన్స్ మన కన్నప్ప మూవీకి ఉందా లేదా అనేది మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ మూవీలో చాలా పెద్ద క్యాస్ట్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. మన ఇండియాని రూల్ చేసిన ప్రభాసన, మంచు మనోజ్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్, చాలా మంది యాక్టర్స్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇంకా బాలీవుడ్ నుంచి అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ చాలా మంది అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. Kannappa movie Pushpa 2 day 1 record break చేస్తుందంటే మీరు ముందే కామెంట్ చేయండి. నేను హానెస్ట్గా చెప్తున్నా, డే 1 అయితే ఈ సినిమాకి 100 కోట్ల గ్రాస్ రావడమే గొప్ప. అది వస్తుందా లేదా అనేది బిగ్గెస్ట్ డౌట్. 50 కోట్ల గ్రాస్ వచ్చిందనుకో ఓకే, కానీ 294 కోట్ల గ్రాస్ రావడం ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకు సమ్మర్లో రిలీజ్ అవుతుంది ఏప్రిల్ 25న, అయినా కూడా ఈ సినిమాకి అయితే ఛాన్స్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఎందుకు లేదని అడిగితే ఈ సినిమా మీద ఉన్న కంటెంట్ కావచ్చు, జనాలకు ఎలా ఎక్సెప్టేషన్ ఉందంటే జస్ట్ ప్రభాస్ అన్న కోసమే చూడాలి అంతే. ఈ సినిమాకి హిట్ టాక్ వస్తేనే వందల కోట్ల గ్రాస్ అయితే వచ్చే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. లేకపోతే అట్టర్ ఫ్లాప్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. భయపడాల్సిన అవసరం లేదు. పుష్ప డే 1 రికార్డ్ దరిదాపుల్లో కూడా ఈ సినిమా అయితే వెళ్ళలేదని చెప్పుకోవచ్చు. లాక్డౌన్ వరకు కూడా పుష్ప డే 1 అన్న చేరుకుంటుందా లేదా అనేది చూడాలి. మరి ఇది దీని గురించి మీ హానెస్ట్ ఒపీనియన్ అంటే కామెంట్ చేయండి. అలానే పుష్ప డే 1 రికార్డ్ ఏ సినిమా బ్రేక్ చేస్తుంది, లేకపోతే కన్నప్ప మూవీని బ్రేక్ చేస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో డెఫినెట్గా నచ్చింది అనుకున్నా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్.